హాయ్ అండి, అందరికీ నమస్కారం. దుర్గా టైలర్స్ ఛానల్కి స్వాగతం. నా పేరు నారాయణ. ఈరోజు మనం పెద్దవారు దొరికే మూడు గుండీల షర్ట్లు అంటారు వీటిని. కట్టి ఇక్కడ వరకే ఓపెన్ ఉంటుంది, ఇక్కడ ఫిల్ట్ వస్తుంది. ఈ షర్టు కొలతలు తీయటం, cutting చేయటం, అలాగే పట్టీ తయారు చేయటం కూడా ఈ వీడియోలో చూద్దాం మనం. ముందుగా కొలతలు అన్ని షర్ట్లానే షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి పొడవు కొంచెం బాగా పెద్ద షర్ట్ అనేది 31.5 పొడవు వచ్చింది. అలాగే షోల్డర్ 20.5, హాఫ్ హ్యాండ్స్ ఇది ఫుల్ అయినా ఇదే పద్ధతి. చేతి పొడవు 11, చేతి లూజు 17, సంక లూజు కూడా తీసుకోండి. సేమ్ దీనిలా పెట్టేస్తే మనకి ఏం తేడా రాకుండా ఉంటుంది. వాళ్ళు సేమ్ షర్ట్ వచ్చింది అనుకుంటారు. సంక లూజు 22 వచ్చింది. అలాగే కాలర్ 17. ఈ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచే పట్టి ఓపెన్ ఎంత వచ్చిందో కూడా చూసుకోండి ఒకసారి. 13 వచ్చింది పట్టి ఓపెను, ఈ లెక్కన పెట్టుకోవాలి. అలాగే లూజ్ కోసం ఈ పట్టి దగ్గర కొలిస్తే మనకి కరెక్ట్గా రాదు. మొత్తం కలిపి లూజ్ కొలుచుకొని ఆ తర్వాత దీంట్లో నుంచి పట్టీలు జాయింట్ చేసుకోవడానికి మనం తగ్గించుకోవాలి. ఇదిగోండి, పూర్తిగా కొలిస్తే 27 వచ్చింది. ఈ కొలత పెట్టి దీని నుంచి పట్టీ పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ కింద రౌండ్ ఓపెన్ వస్తుంది. ఇది ఎంత ఓపెన్ పెట్టారో కూడా మనం ముందుగా కొలుసుకుంటే ఇంకా తేడా రాకుండా ఉంటుంది. సుమారు 8 బాగుంది. ఈ కొలతలకి షర్ట్ ఎలా cutting చేసుకోవాలో చూద్దాం. ముందుగా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి ముందుకి. మనం లూజ్ కొలిసాం కదా, 27 వచ్చింది కదా, అందులో సగంకి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కలిపి పెట్టుకోవాలి. 14 పెట్టాము. ఇటువైపు పట్టీకి 1.5 పెట్టి మార్కింగ్ చేసుకోవాలి. కింద వైపు లైన్కి ఒక మార్కు, ఇవి సన్న కుట్టే వస్తుంది, ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోద్ది. అలాగే ఇటువైపు పట్టీకి 1.5 పెట్టుకొని ఒక మార్క్ వేసుకుందాం. ఇది షోల్డర్ cutting కి మెడకి వాటికి సంబంధించిన కోసం ఈ లైన్ అవసరం అవుతుంది. అలాగే నేను టీ షర్ట్ cutting లో చెప్పినట్టు దీనికి కూడా ఒక విషయం చెప్తాను. అలాగే పొడవు మనకి 31.5, దానికి హాఫ్ ఇంచ్ కలుపుకొని 32 పెట్టి పైన ఒక మార్కు. షోల్డర్ క్రాస్కి షోల్డర్ బాగా 20 పైన ఉంది కదా, 2.25 క్రాస్ పెడదాం. అలాగే సంకలూజ్ 22 వచ్చింది, దాని నుంచి ఒక 30 ఇంచు షోల్డర్లో సగం పెట్టేద్దాం, ఇబ్బంది ఏం లేదు, అన్నిటికీ వచ్చేస్తుంది. షోల్డర్ 20.5, అందులో సగం 10.25. వీటికి లైన్గా మార్కులు వేసుకున్నాం.
షర్ట్ కాలర్ 17, 17 ఐదో భాగం సుమారుగా 3.25 వస్తుంది. ఈ 3.25 నుంచి హాఫ్ ఇంచ్ తగ్గించండి, పావుదక్కు 3 పెట్టండి ఇక్కడ, ఎందుకంటే ఫ్రంట్ ఇక్కడ cutting ఓపెన్ రావట్లేదు, ఈ పట్టీలు ఒకదాని మీద ఒకటి ఎక్కుతాయి కాబట్టి. అలాగే షోల్డర్ కూడా 20.5 అంటే 10.25, 10.25 నుంచి హాఫ్ ఇంచ్ తగ్గించి పావుదక్కు 10 పెడదాం. ఈ మార్క్ నుంచి అండి, చివరి నుంచి కాదు, పట్టీ వదిలేసిన దగ్గర నుంచి మామూలు షోల్డర్లో నుంచి హాఫ్ ఇంచ్ తగ్గిద్దాం. ఇదే కొలత సంక లైన్ కోసం ఇక్కడ పెడదాం పావు తక్కువ 10. ఇది ఎలాగో ముందుగానే కొలిచాం కదా, చివరి నుంచి 27 అంటే దానికి హాఫ్ ఇంచ్ కలిపితే 28, 14 వస్తుంది. ఈ విధంగా వీటికి మార్కులు వేసుకొని cutting చేసుకుందాం. బ్యాక్లో కూడా పెద్ద మార్కులు ఏమి రావు, బ్యాక్ ఫ్రంట్ సమానంగా వచ్చేస్తాయి వీటికి. సంక రౌండ్ తక్కువ వస్తుంది అనుకుంటే మనం కొంచెం ఇలా లోపలికి కొట్టుకోవచ్చు షేపు. ఇటు సైడు స్ట్రైట్ మార్కింగే, లూజ్ మోడల్సే కదా. ఈ కింద ఓపెన్ కొలిచాం కదా, ఈ మార్క్ దగ్గర నుంచి ఓపెన్ ఎక్కడికి పెట్టాలో ఒక మార్క్ వేసుకుందాం. అలాగే ఇక్కడ రౌండ్ cutting వస్తుంది ఈ మోడల్ షర్ట్లకి, కొంచెం రౌండ్ సుమారుగా గీసుకొని కట్ చేస్తే అందంగా అవుతుంది. ఇప్పుడు cutting చేసుకుందాం. ఇది ఆన్మాల్ కోసం ఇక్కడ వరకు ఓపెన్ అని. మెడ కూడా కొంచెం తక్కువే కట్ చేసుకోండి, పట్టీలు కట్టిన తర్వాత కావాల్సినట్టు కట్ చేసుకోవచ్చు. పట్టి వెడల్పు ఆన్మాల్ కోసం కాట్ పెట్టుకుందాం, తర్వాత సెట్ చేసుకోవచ్చు. బ్యాక్ cutting కోసం ఫ్రంట్ ఏ వెడల్పు పరిచామో సేమ్ బ్యాక్ కూడా అదే వెడల్పు సమానంగా పరుచుకోవాలి. దీనికి బ్యాక్ కూడా ఫిల్ట్లు వస్తాయి, అవి ఫిల్ట్లు పెట్టుకుంటే అప్పుడు front belt back belt loose సరిపోతుంది. షోల్డర్ నేను ప్రతి షర్ట్లో చెప్పినట్టే దీనికి కూడా ఇలాగా ఫ్రంట్ దగ్గర ఒక మార్క్ పెట్టండి. అక్కడి నుంచి టేపు పైకి జరపండి 2.5. షోల్డర్ మీకు ఎంత వెడల్పు కావాలంటే అంత వెడల్పు వేసుకోండి.
నేను 6 అంగుళాల షోల్డర్ వేస్తున్నాను. బ్యాక్ ఖర్చు షోల్డర్ ఖర్చు నిమిత్తం 30 ఇంచు తగ్గించి పైకి 5.25 దగ్గర మార్క్ పెట్టాను. అలాగే ఇప్పుడు ఈ 1.5 ఫిల్టర్కి వదిలేయాలి. ఇక్కడ నుంచి షోల్డర్ కొలత, ఇక్కడ షోల్డర్ ఏం తగ్గించొద్దు, మామూలుగా పెట్టేస్తాం. షోల్డర్లో సగం 10.25, అలాగే ఖర్చు కోసం కొంచెం ఇలా పెట్టి దీనికి లైన్గా మార్క్ వేసుకుందాం. ఇది కూడా స్ట్రైట్ మార్క్ వేసుకోవడమే, కొంచెం లోపలికి వేసుకున్నా పర్లేదు, ఎందుకంటే ఫిల్టర్లు పెడుతున్నాం కదా, ఇక పడుతుందన్న భయమే ఉండదు ఈ షర్ట్లకి అసలు. ఈ విధంగా వేసి cutting చేసుకుందాం. ఈ విధంగా cutting చేసుకుందామండి. అలాగే నా ఛానల్లో చాలా రకాల cutting వీడియోస్ అన్నీ ఉన్నాయి. ప్యాంట్లు కూడా 2-3 రకాలు ఉన్నాయి. అలాగే షర్ట్ కటింగ్లు అన్నీ ఉన్నాయి. కొత్తగా ఛానల్ చూసేవారైతే అవి కూడా చూడండి. అలాగే మీకు ఏమైనా నేను చెప్పిన వివరణలో అర్థం కాక ఏమైనా డౌట్స్ ఉన్నా ప్రతి వీడియో డిస్క్రిప్షన్లో కూడా నా ఫోన్ నెంబర్ ఉంటుంది. మీరు ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి కూడా మీ సందేహాలు అడగవచ్చు. లేదా నేను ఇంకేమైనా మంచి వీడియోలు పెట్టాలంటే మీరు సలహాలు ఇవ్వచ్చు. ఇలాగా ఫ్రంట్ కంటే 1 ఇంచి టేప్ పైకి పెట్టి, అంటే ఇది షోల్డర్ కలుస్తుంది. ఎంత సంక రౌండ్ ఎంత వచ్చిందో ఒకసారి కొలుద్దాం. కుట్టేసే దగ్గర కొలుచుకోవాలి. సంక రౌండ్ 22.5 వచ్చింది. ఇంత వచ్చేలాగా చేయి కట్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఆది షర్ట్లో సంక లూజు 22 తీసాం కదా. ఈ హ్యాండ్ పెట్టేటప్పుడు 22 అంటే ఖర్చుతో 23 అవుతుంది. హ్యాండ్ cutting కోసం 11.5లో నుంచి 1.25 తగ్గించి 10.25కి ఇలా క్లాత్ ఫోల్డ్ అయ్యింది. ఫోల్డ్ చేసి పొడవు కొలత 11, హాఫ్ ఇంచు ఖర్చు కలపండి. దీనికి పై కుట్లు ఏమి ఉండవు, ఓవర్లాక్ చేస్తాం. ఈ పొడవు దగ్గర చేతి లూజు 17లో సగం, ఇది ఖర్చు, ఇది అసలు పొడవు, ఇదేమో చేతి మడత వేసుకోవడం కోసం ఎక్స్ట్రా. ఇప్పుడు సంక లూజు, ఈ సంక లూజు మనకి ఎంత రావాలి? 11.5. 11.5 ఇక్కడ ఖాయం చేయండి. టేప్ని ఇలాగ బెండ్ చేసుకుంటూ మనం హ్యాండ్ cutting చేసినట్టుగా ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ మార్క్ పెట్టండి. అక్కడ వరకు షేప్ కొట్టుకుంటే సరిపోద్ది. ఇదేమో side cross, hand shape cut చేసుకుందాం. ఇవి లూజ్ మోడల్లే, మనం ఎక్కడ ముడతలు అవసరం లేదని మనం ఇబ్బంది పడక్కర్లేదు. షర్ట్లే లూజ్ లూజ్గా ఉంటాయి.
పెద్దవారు కదా, చాలా ఫ్రీగా తొడుగుతారు. చేతి మడత దగ్గర కాటు, సెంటర్ ఫ్రంట్ వైపు అన్ని షర్ట్లానే దీనికి కూడా కొద్దిగా షేప్ తీసుకుంటాం, ఒక హాఫ్ ఇంచి ముప్పావు ఇంచు అలాగా. ఇది హ్యాండ్ cutting. షోల్డర్ cutting చేసుకుందాం. కింద లైన్గా ఒక మార్కు అంచు కట్ చేసేయడానికి. అలాగే కాలర్లో ఐదో భాగం మెడ 3.25, షోల్డర్ 6 అని ఇందాకే చెప్పాను కదా, ఖర్చులతో సహా 6, మెడ 1.5. అలాగే షోల్డర్ ఇటు సైడు 2 అంగుళాలు క్రాస్ పెడదాం. మామూలు షోల్డర్ కొలత ఇది కూడా 2 చాట్లా పెట్టేసుకోండి, వంకర రాకుండా ఉంటుంది. దీనికి ఒక లైను, ఇది క్రాస్ లైను, ఇదేమో మెడ డౌను, ఇది లైన్ కోసం. ఇప్పుడు ఈ సైడు పైనేమో హాఫ్ ఇంచ్ కలపండి, కింద పావు ఇంచు కలిపి దీన్ని లైట్గా షేప్ తీసుకోవాలి. గీత లైన్గా గీసాం కానీ కటింగ్లో లైట్గా షేప్ తీద్దాం. ఈ విధంగా పెద్దవారి షర్ట్లు cutting చేసి కుట్టవచ్చు. ఇదే cutting చేసి ఈ షర్ట్లు పట్టీల్లో ఒకటి కుట్లు పట్టీ అంటారు, ఇంకోటి గొట్టం పట్టీ అంటారు, ఇంకోటి వన్ సైడ్ పట్టీ అంటారు. 3 విధాలుగా కట్టవచ్చు. ఇది cutting అండి. ఈ పట్టీ కట్టే వీడియో ఇంకొక వీడియో చేస్తాను చిన్నది. ఈ వీడియోని తర్వాత కూడా చూస్తే మీకు పట్టీ విధానం అర్థమవుద్ది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.